హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిర్చి బజ్జీ తయారు చేద్దాం. చూడండి ఎలా కట్ చేస్తానో, దాంట్లో విత్తనాలు కూడా ఎలా తీయాలో చూడండి. అలాగే సింపుల్గా వచ్చేస్తాయి. అలా తీసుకుంటే తీసి ఒక సైడు పెట్టుకోవాలన్నమాట. తయారు చేసి ఇలాగే నేను సైడ్ పెట్టుకున్నానండి. ఇలా తయారు చేసి ఇప్పుడు మిర్చి బజ్జీలు అనమాట. ఆనియన్ కట్ చేసుకున్నాను. ఆనియను చాలా సాఫ్ట్గా చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం వాము కొంచెం వాము వేసుకోవాలన్నమాట. వాము వేసుకున్నాక ఇప్పుడు కొంచెం సాల్ట్ కొంచెం వేసుకుందాం. సరిపడా వేసుకోవాలి. కొందరు సాల్ట్ బాగా తింటారు కదండి, కొందరు నార్మల్గా తింటారు. ఎవరికి సరిపడా వాళ్ళు వేసుకోవచ్చు. దాని ఆనియన్ ఎన్ని ఉన్నాయో అన్నీ వేసుకోవచ్చు. కొంచెం కారం, కారం పొడి కొంచెం, అలాగే మసాలా, గరం మసాలా కొంచెం, జీరా పౌడర్ అండి, ధనియా పౌడర్ కొంచెం, చిటికెడు పసుపు, కొంచెము శనగపిండి వేసి కలుపుకోవాలి. అన్నీ చక్కగా చక్కగా కొంచెం జస్ట్ కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చక్కగా కలుపుకొని బాగా చక్కగా సైడ్ పెట్టుకోండి. ఇప్పుడు చక్కగా కలిపేసి అయింది కదా, సైడ్ పెట్టుకోండి. అదేవిధంగా మిర్చి బజ్జీ కోసం కొంచెం శనగపిండి, అందులో సాల్ట్ సాల్ట్ వేసుకున్నాక కొంచెం కారం, హాఫ్ స్పూన్ కారం, చక్కగా పొడిగా ముందే కలుపుకోవాలండి. తర్వాత వాటర్ కొంచెం వేసి అలా కొంచెం కొంచెం కలుపుతూ ఉండాలి. వాటర్ చక్కగా కొంచెం కొంచెం వేసి కలిపిన కలపాలి. కొంచెం బాగా చక్కగా చిన్న గ్రేవీలాగా రావాలి. అలా మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా చక్కగా కలుపుకోవాలి.
ఇంకొంచెం పలుచగా చేయాలండి. కొంచెం చిక్కగా ఉంది కదా, కొంచెం పలుచగా చేసుకోవాలి. మరి అంతగా పలుచగా కాకుండా కొంచెం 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 వాటర్ వేసుకుంటూ అలా చక్కగా కలుపుకోవాలి. చిన్న పిండి మిశ్రమం తయారయ్యింది కదా, అలా పలుచ. ఇప్పుడు అది చేసుకున్న ఆనియన్ ఇది చేసుకున్నాం కదా, అది చక్కగా అలా పెట్టేసుకోవాలి. మీరు ఎలా చేస్తారో కామెంట్లో రాయండి. కొంచెం కారం తక్కువే చేసుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారు. మీరు ఎలా చేస్తారో కామెంట్లో రాయండి. ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ పెట్టుకున్న తర్వాత చిన్న సన్నని మంట మీద పెట్టాలి. ఎక్కువ మంట పెట్టొద్దండి. చిన్న గ్యాస్ పెట్టుకుంటూ ఒకటి రెండు అలాగే చిన్న కొంచెం వేసుకుంటూ చేయాలి. టూ త్రీ దానికంటే ఎక్కువ వేయొద్దు. జాగ్రత్తగా తిరగవేయాలండి, చిన్నగా చేయాలి. ఫాస్ట్గా తిప్పేస్తే మొత్తం దాంట్లో గ్రేవీ బయటకు వచ్చేస్తుంది. చక్కగా నెమ్మదిగా తిప్పుకోవాలి. బ్రౌనీస్ వచ్చాయి కదండి, జస్ట్ లైట్ బ్రౌన్ వచ్చాయి.
గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, లో ఫ్లేమ్లో పెట్టాలి. గ్యాస్ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతే చూడండి, చక్కగా బ్రౌనీస్ కలర్ వచ్చాయి. ప్లేట్లో తీసుకున్నాం కదా, మిర్చి బజ్జీ రెడీ.